మందకృష్ణ మాదిగ గారికి ఈరోజు ఆయన ఎంతో సమయం కేటాయించి మన అందరి దగ్గరికి కూడా ఈరోజు రావటం జరిగింది. ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఆయన ఒక రాష్ట్రంలో కాదు చేస్తా ఉంది, ఈరోజు తెలంగాణలో చేస్తా ఉన్నారు, ఆంధ్రాలో ఈరోజు ప్రచారం చేస్తా ఉన్నారు, ఎల్లుండి కర్ణాటకలో కూడా చేస్తా ఉన్నారు. ఏదో ఒక పార్టీకి చేస్తా ఉన్నారని కాదు, ఎవరైతే వారు అడిగిన డిమాండ్ ఏదైతే ఉందో వర్గీకరణ గురించి ఎవరైతే సపోర్ట్ చేస్తా ఉన్నారో వారికి వెన్నుదన్నుగా ఈరోజు నుంచుంటా ఉన్నారు. ఆ వర్గీకరణ ఏదైతే ఉందో ఎవరికో అన్యాయం చేసి ఒకరికి న్యాయం చేయమని అడిగే మనిషి కాదు ఆయన. సమన్యాయం చేయండి నుంచి ఇద్దరి దగ్గర నుంచి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే వినుకొండ ప్రజల దగ్గర నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మీ అందరి మధ్యలోనే ఈ మధ్య ఎక్కువ సమయం గడుపుతా ఉన్నాం. ఏ గ్రామానికి పోయినా దళితులు ముందుకు వచ్చి అడుగుతా ఉన్నది, దళిత సోదర సోదరి వాళ్ళు అడుగుతా ఉంది, అయ్యో మాది 27 స్కీమ్స్ ప్రభుత్వం, 27 స్కీమ్స్ ప్రభుత్వం ఆపేసింది, వాటిని పునఃప్రారంభించమని అడుగుతా ఉన్నారు. దాంట్లో ముఖ్యమైనవి ఏదైతే ఎస్సీ సప్లాన్ కింద 35,000 కోట్లు ఖర్చు పెట్టాలో అవి ఖర్చు పెట్టట్లేదు. అలాగే ఏదైతే రోడ్స్ వేయాలో, రోడ్లు వేయాలో దళిత వాడలో అవి వేయట్లేదు, సైడ్ లైన్స్ వేయాలో అవి వేయట్లేదు. అలాగే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్స్ రావాలో అవి రావట్లేదు. ఇక్కడ ఎవరికైనా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్స్ వచ్చినాయా? వచ్చినాయా? మీరు మాది కార్పొరేషన్ డైరెక్టర్ చైర్మన్ ఎప్పుడైనా చూసారా? మాది కార్పొరేషన్ చైర్మన్ ని వారికి అసలు వాళ్ళ దగ్గర నిధులు ఉన్నాయా? అధికారం ఉందా? గౌరవం ఉందా? వీటన్నిటితో పాటుగా ఇల్లు కూడా చాలా మందికి రాలేదు. ఈ 5 సంవత్సరాల్లో కూడా ఇల్లు కట్టుకోవడానికి స్థలాలు ఉన్నా కానీ అప్లై చేసుకున్నా కానీ ఇల్లు కూడా ఇవ్వని పరిస్థితి ఉందని చెప్పి దళిత సోదర సోదరి అందరూ కూడా చెప్తా ఉన్నారు. వీటన్నిటి గురించి కూడా తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో సమీక్షించింది. సమీక్షించి మీ అందరి ముందుకు వచ్చి చెప్తా ఉన్నాం. తప్పకుండా ఏదైతే ఆపేసిన 27 స్కీమ్స్ ఉన్నాయో అన్ని కూడా పునఃప్రారంభించేదానికి చూస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇల్లు లేని ప్రతి ఒక్కరికి కూడా 2 సెంట్ల ఇల్లు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. తప్పకుండా ఇచ్చే కార్యక్రమం చేస్తాం. పెన్షన్ ఎవరికైతే ఆగిపోయింది, ఎవరికైనా రాకుండా ఉంటే కనుక తప్పకుండా వారందరికీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇప్పించే బాధ్యత, 4,000 రూపాయలు పెన్షన్ ఇప్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, అలాగే చాలా మంది అడుగుతా ఉన్నది కమ్యూనిటీ హాల్స్ గురించి అడుగుతా ఉన్నారు. మా ఊర్లో కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పి ఇప్పటికే నేను చెప్పడం జరిగింది. ఎంపీ ఫండ్ నుంచి 50 కమ్యూనిటీ హాల్స్ వచ్చే 5 సంవత్సరాల్లో పార్లమెంట్ మొత్తం ఇస్తా అని చెప్పి మేము చెప్పడం జరిగింది. తప్పకుండా 50 కమ్యూనిటీ హాల్స్ మన పార్లమెంట్ లో ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా.
అలాగే జగజీవన్ రామ్ గారిది ఏదైతే బిల్డింగ్ ఒకటి అడిగారు నర్సాపేటలో, తప్పకుండా అది కూడా శాంక్షన్ చేస్తామని తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే ఏదైతే లెదర్ పార్క్ ఒకటి అడగటం జరిగింది, లెదర్ పార్క్ ఉంది దాచేపల్లిలో, దాన్ని పునఃప్రారంభించండి అని చెప్పి అడగటం జరిగింది. తప్పకుండా అది పునఃప్రారంభిస్తాం. దాంట్లో కొద్దిగా మీకు ఉద్యోగాలు, దాంతో అలాగే దాంట్లో కొన్ని వ్యాపారాలు చేయడానికి కూడా అన్ని సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, చివరిగా చెప్పేది ఒకటే, మీ అందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఎంతో ఉత్సాహంగా వచ్చారు. కొద్దిగా లేట్ అయింది తెలుసు, అయినా కూడా మీ అందరూ ఉత్సాహం ఏమాత్రం తగ్గలేదు. ఒకటే కోరేది, జీవి గారిని ఈసారి ఎలక్షన్లో మంచి మెజారిటీతో గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరూ కోరుతా ఉన్నాను. ఆయన పనిచేసే మనిషి, అన్ని సమయాల్లో కూడా మీకు అందుబాటులో ఉండే మనిషి. వీటన్నిటికంటే ముఖ్యం మిమ్మల్ని గౌరవంగా చూసుకునే మనిషి. మీ అందరినీ గౌరవంగా చూసుకుంటాడు. ఏ ఒక్కసారి కూడా తక్కువ చేసి మాట్లాడు, ఏ ఒక్కరిని కూడా బూతులు తిట్టడు. మీ ఎమ్మెల్యే మాట్లాడతాడు, ఎలా మాట్లాడతాడు? ఇప్పుడు ఎమ్మెల్యే బోల బ్రహ్మనాయుడు గారు ఎలా మాట్లాడతాడు? బూతుల బొల్ల ఎలా మాట్లాడతాడు? ఎవరైనా ఆ భాష మాట్లాడితే, మీ ఇంట్లో పిల్లలు ఆ భాష మాట్లాడితే మీరు ఏం చేస్తారు? ఇస్తారా? మే 13వ తారీఖున ఓటుతో చూపించాలి మీరు. అయ్యా ఇది కాదు ప్రజాప్రతినిధి గురించి కోరుకునే భాష ఇది కాదు అని చెప్పి మీరు ఓటుతో చూపించాలని చెప్పి మనందరం కోరుకుంటూ, జీవి ఆంజనేయ గారిని మంచి మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ, అలాగే మేము కూడా ఎంపీగా పోటీ చేస్తా ఉన్నాం, మీరు ఆశీర్వదించాలని కోరుకుంటూ, అసెంబ్లీలో వర్గీకరణ బిల్లు పెడితే తప్పకుండా ఆయన దాన్ని సపోర్ట్ చేస్తారు. అలాగే పార్లమెంట్ లో వర్గీకరణ బిల్లు పెడితే తప్పకుండా దాని గురించి మేము పాజిటివ్ గా మాట్లాడతామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి మందకృష్ణ మాదిగ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. ఇప్పుడు.